మన దొరబాబు ఛానల్ అనేది వెయ్యి సబ్స్క్రైబర్లకి దగ్గరగా ఉందండి. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి నేను మీకు అందిస్తూ ఉంటాను. నేచర్ గురించి కానివ్వండి, చెట్ల గురించి కానివ్వండి. హాయ్ ఫ్రెండ్స్, మా శ్రీనుగాడికి అన్న పని బ్యాలెన్స్ ఉండిపోయిందంటే అది కింద అది పైకన్నా ఎక్కేయాలి, కింద పడినా చేసేయాలి, కింద పడి దొల్లేసినా చేసేయాలి, అలా ఉంటాడండి పని దగ్గర. సో అయితే ఆడు ఏదో పాదులే చూసి పాదులు ఎదుగుతున్నాయి కానీ మనం అవి సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి మా శ్రీనుగాడే చూసి వెంటనే పనిముట్లు అన్నీ తీసుకొచ్చి పని అయితే మొదలెట్టాడండి. చూసారు కదా, వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి తీసుకొస్తాడు. అయితే ఈ విత్తనాలు నాటుకున్నాం మనం. అయితే గుమ్మడికాయ, సొరకాయ పాదులు ఇవన్నీ వేసుకున్నాం. అయితే అవి ఎదుగుతున్నాయి. అయితే మనం ప్లేస్ ఏంటంటే విత్తనాలు వేసుకున్నంత వరకు ఎక్కడ వేసుకున్నా పర్లేదండి మనం మొలకెత్తేదాకా. కాకపోతే అవి మనం ఎదిగే సమయ స్టేజ్ వచ్చేసరికి వాటికి ప్లేస్ అనేది కేటాయించాలి. కాబట్టి మనం ఆ ప్లేస్ అనేది చూడండి, మనం విత్తనాలు వేర్లతో పాటు వేర్లు డ్యామేజ్ అవ్వకుండా తీసి వేరే చోట వేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఇవి చూసారు కదా, ఈ పాదు అనేది తీసి వేరే చోట వేయడానికి రెడీ చేసాం. తీయడం అయితే జరిగింది. చూసారు కదా, మంచి ప్లేస్ అయితే వెతుకుతున్నాం. అవి ఎదగడానికి అనుగుణంగా ఎండ తగలాలి, నీడ ఉండాలి, అలాగే మంచి నేల ఉన్న సారంలో పాతాలి. అయితే చూసారు కదండి, మంచి ప్లేస్లోకి తీసుకురావడం జరిగింది. అయితే ఇది చుట్టూరు వల కట్టడానికి గల కారణం ఏంటంటే చిన్న మొక్క కదా, అందులోని చిన్న వయసు దీని మొక్క, సో కోళ్ళు లాగేస్తాయని చెప్పి మనం వలలో వేయడం జరుగుతుంది. సో ఈ మొక్క పేరు వచ్చండి మనకి మనం మొక్క ఏంటంటే అండి, మనం విత్తనాలు వేసి వదిలేయడం కాకుండా వాటిని జాగ్రత్తగా కూడా చూసుకుంటూ ఉండాలి. అవి ఎదిగి మన చేతికి వచ్చేదాకా, లేదంటే మన పడే కష్టానికి ఫలితం లేకుండా పోతుంది. సో చూసారు కదా, ఇవన్నీ ఏంటంటే మనం ముందుగానే పని పనిముట్లు అవన్నీ సిద్ధం చేసుకుని ఇక్కడ నాటడానికి రెడీ చేసాం. సో నాటేటప్పుడు కూడా మీరు వేర్లు దగ్గర మీరు బాగా బలంగా తొక్కేయకూడదండి. ఇవంటే పాదులు అంటే ఇవి చిన్న మొక్కలు కాబట్టి పర్లేదు, జస్ట్ వేర్ల దగ్గర నొక్కొచ్చు. కానీ మీ పెద్ద మొక్కలు వేసుకున్నప్పుడు ఏంటంటే గొయ్యిలు పెద్ద గోతులు తీస్తారు కదండి, ఆ టైంలో ఏంటంటే మీరు బలంగా కాళ్ళతో తొక్కేస్తూ ఉంటారు మట్టిని. అలా చేయకూడదండి, అది తప్పు. మీరు బలంగా తొక్కేయడం వల్ల ఏంటంటే మట్టి అనేది కింద బాగా బిగిసిపోవడం వల్ల వేర్ల వ్యవస్థకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇవి ఎదగడానికి ఎదుగుతాయి కానీ ఇబ్బందిగా వస్తాయి. అదే మీరు లూజ్గా ఫ్రీగా వదిలేస్తే ఏమవుతుందంటే తొక్కకుండా అది మట్టి కొద్దిగా లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి ఎదగడానికి కూడా బాగుంటుంది. సో అలాగే మీరు మనం పాదులు ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు మనం అవి సర్దుకుంటూ ఉండాలండి. వాటిని కటింగ్ చేయడం కానివ్వండి, ఫ్రూటింగ్ ఫ్లవరింగ్స్ దగ్గర కానివ్వండి, వీటిలన్నిటి దగ్గర మనం కొద్దిగా జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే మీరు పెట్టే పాదులు కానివ్వండి, పళ్ళ మొక్కలు కానివ్వండి, ఏమన్నా సరే కొద్దిగా ఈజీగా వచ్చే రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ మన వీడియోలు అన్నీ కూడా ఏంటంటే ఈ న్యాచురల్గా పండించే వాటి గురించి కానివ్వండి, మన ఫామ్లో పండించే వాటి గురించి కానివ్వండి, నేచర్ గురించి కానివ్వండి, వీటి గురించి మనం మంచి వీడియోస్ అనేది చేయడం జరుగుతుందండి. సో మన వీడియో అనేది ఒక వన్ ల్యాక్ వెయ్యి సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.